srikakulam జిల్లా DRC సమావేశం వాడి వేడిగా జరిగింది. మంత్రులు అచ్చెన్నాయుడు, కొండపల్లి శ్రీనివాసు సమావేశంలో పాల్గొన్నారు. పరిశ్రమల ఏర్పాటుకు ఉన్న అవకాశాలపై చర్చించారు. తుఫాన్తో ఏర్పడిన నష్టాలపై చర్చించారు. జిల్లాలో ఎరువుల కొరత అంశాన్ని ప్రజాప్రతినిధులు సభ దృష్టికి తీసుకొచ్చారు. srikakulam జిల్లా అభివృద్ధిపై చర్చించామని మంత్రులు తెలిపారు. వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఉన్నాయన్నారు. వ్యవసాయ రంగం అభివృద్ధిపై చర్చించామన్నారు.
పరిగణలోకి తీసుకోవద్దు. It is the practical things we are మేము తిరిగి మాట్లాడుతున్నది. వాళ్ళు ఇవ్వలేదు. It is the failure of the department. Purely it is the failure of the joint director agriculture. DAP ఇవ్వలేదు. మేము అడిగితేనే ఇండెక్స్ లేవు సార్, సప్లై లేదు సార్ అని చెప్పారు. పొటాష్ సప్లై లేదని చెప్పారు. నేను జేసీ గారికి అమెరికా నుంచి వచ్చిన తర్వాత జేసీ గారి ఆఫీసులో 2 గంటల పాటు కూర్చొని నేను మాట్లాడాను. I never go to the any office. That is the first time in the history.
రాష్ట్రంలో అసలు ఈ క్రాఫ్ట్ జరగే లేదని చెప్పి నిన్న ఒక ఫాల్స్ ఎలిగేషన్ చేశారు. నేను ఈ సమావేశం నుంచి ఛాలెంజ్ చేస్తున్నాను, 100కి 98% ఈ రాష్ట్రంలో ఈ క్రాప్ జరిగింది. ఆ వ్యక్తి ఏ గ్రామానికి వచ్చి వెరిఫై చేసినా సరే I'm ready. ఇంకొక 2% ఉంది, అది కూడా 8వ తారీఖు టైం ఇచ్చి నీలాగా మొత్తం ఈ క్రాప్ చేశామని చెప్పి 50% 60% చేసి తప్పించుకోలేదు. ముఖ్యమంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు, తప్పనిసరిగా చేయమని చెప్పి. ఆయన ఆదేశాల ప్రకారం ఫస్ట్ టైం గత సంవత్సరం నేను మంత్రిగా ఉన్నాను, గత సంవత్సరం కూడా చేయలేకపోయాం. కానీ ఈ సంవత్సరం ఏదైతే ఈకేవైసీ అడ్డలు కానీ లేకపోతే ల్యాండ్ రికార్డ్స్ అడ్డల్స్ కానీ ఇవన్నీ పక్కకు పెట్టి స్పెషల్గా ఒక యాప్ పెట్టి 100కి 100% ఈ క్రాప్ చేశాం. ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా క్రాస్ చెక్ చేసుకోవడం కూడా మంచిదే. ఎక్కడైనా ఒక విలేజ్కి వెళ్ళి చెక్తే ఇంకా మనకు ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా సరిచేద్దామని ఈ సందర్భం తీసుకొని వెళ్ళి చూడండి.
అలా సార్ దగ్గర డేట్ తీసుకొని వెళ్తాం సార్. అలాగే అలాగే అలాగే
అదే కాదు, క్రాస్ చెక్ చేయండి. ఒకసారి 2-3 విలేజ్లు క్రాస్ చెక్ చేసి మనం చేసింది దానికి దీనికి సరిపోయిందో లేదు చూడండి, తప్పులుంటే సరి చేసుకొని ముందుకెళ్దాం.
అలాగే సార్, అలాగే.
ప్రభుత్వ ఇనిషియేషన్ తీసుకొని ఈసారి 100% చేయాలని చెప్పాం, చేశాం కూడాను. ఆ తేడా లేకుండా ఉంటే సరి చేయమని చెప్పి నేను క్లారిటీ ఇస్తున్నా.
ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. జిల్లా అభివృద్ధి పట్ల, జిల్లా సంక్షేమ పట్ల, జిల్లా ప్రజానీకానికి ఒక మంచి జీవనోధారం కనిపించే పరిపాలనకి రాష్ట్ర ప్రభుత్వంకి ఎటువంటి వినతులు ఇవ్వాలి, అవన్నీ విషయాలు కూడా ఈరోజు ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. ఈ జిల్లాలో ఎక్కువగా అగ్రికల్చర్ అలైడ్ ఫ్యామిలీస్ ఉన్నాయి. వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ఫ్యామిలీస్ ఎక్కువగా ఉండడం వల్ల అగ్రికల్చర్ ఇష్యూస్ అన్ని కూడా డీటెయిల్ గా మాట్లాడడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ సమస్యను అడ్రస్ చేయడానికి కూడా ఇండస్ట్రియల్ గ్రోత్ ఈ జిల్లాకు కావాలి, ఈ జిల్లాకు ఉన్నటువంటి ఆపర్చునిటీస్ ఏంటి, ఇండస్ట్రియల్ పార్క్స్ ఏంటి, ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ ఏ రకంగా పనిచేస్తుంది అనే విధానం విషయాలు కూడా అక్కడ మాట్లాడడం జరిగింది. మరి అంతేకాకుండా రీసెంట్ గా వచ్చినటువంటి వర్షాలు వల్ల శానిటేషన్ ఇంప్రూవ్ చేయడానికి ఏ రకంగా చర్యలు తీసుకుంటున్నారు, హెల్త్ ఎలాగా చెక్ చేసుకుంటున్నారు, దీర్ఘకాలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పరిష్కారం ఏ రకంగా మీరు ముందుకు వెళ్తున్నారు, అలాగే రెగ్యులర్గా ఉన్నటువంటి పంచాయతీరాజ్ అడ్మినిస్ట్రేషన్ అవ్వచ్చు, డొమా అవ్వచ్చు, అలాగే డిఆర్డి అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఒక డిస్కషన్ పెట్టుకున్నాం. సో కానీ ఇక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఏవైతే ప్రతిపాదనలు ఉన్నాయో అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకువెళ్ళి సకాలంలో శాంక్షన్ చేయించడం అవ్వచ్చు, లేకపోతే అడ్మినిస్ట్రేషన్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తీసుకోవాల్సిన నిర్ణయాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఈ మీటింగ్లో డిస్కస్ చేసి పొందుపరచడం జరిగింది. సో ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, అలాగే మా deputy chief minister Pawan Kalyan గారి నాయకత్వంలో, మా యువ నాయకులు హెచ్ఆర్డి మినిస్టర్ నారా లోకేష్ గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి జిల్లా మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, కేంద్ర మంత్రులు కానీ, అలాగే అధికారులు కానీ అందరూ కూడా ఒకటే ఆలోచనతో srikakulam జిల్లా ఏదైతే మనం అభివృద్ధి బాటలో చేయాలనుకుంటున్నామో పూర్తి స్థాయిలో అంకిత భావంతో మంచి ఆలోచనతో పనిచేయడానికి మీ అందరం కూడా సిద్ధంగా ఉన్నాము.